రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం సంపాదించిన nellore నగర ఎమ్మెల్యేగా నారాయణ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కేక్ కట్ చేసి భారీ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 52వ డివిజన్ నాయకులు వెంకయ్య, కుద్దూస్ బాబు, ప్యారు, రియాజ్, ఇక్బాల్ తదితరులు పాల్గొన్నారు.
చాలా శుభదినం. ఎందుకంటే ఈరోజు నరకాసుర వదన నుంచి దీపావళి జరుపుకుంటున్నట్టు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి కొత్త వెలుగులతో నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయుచున్నాడు. అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు ఆశయాల మేరకు ఆయన అమరావతి నిర్మాణం అయితే ఏమి, ఈరోజు సూపర్ 6 పథకాలు అయితే ఏమి, మెగా డిఎస్సి అయితే ఏమి, ఆయన మొదటి ప్రాధాన్యతలో ఉన్నాయి. అందువల్ల మహిళలు, యువత, నిరుద్యోగులు అందరూ నారా చంద్రబాబు నాయుడు పాలన బాగా జరగాలని కోరుకుంటూ ఈరోజు అందరూ ఈరోజు ఇట్లాంటి పండగ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా nellore లో 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ లేకపోయినా ఈరోజు నారాయణ గారు 72,489 ఓట్ల మెజార్టీతో ఈరోజు nellore లో సిటీ ఎమ్మెల్యే గెలిచి మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అందువల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదే నిరుద్యోగులకు, మహిళలకు, బడుగు బలహీన వర్గాలందరికీ ఇదొక మంచి పండగ రోజుగా అందరూ ఈ పండుగను జరుపుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందున మరియు నారాయణ గారు మినిస్టర్ అయిన సందర్భంగా ఈరోజు మన రంగనాయకులపేట 52వ డివిజన్లో కేక్ కట్ చేసి మనం సంబరాలు చేసుకుంటున్నాం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ సందర్భంగా మా 52వ డివిజన్లో అందరూ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి సంబరాలు చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో సంక్షేమం మాత్రమే చేశారు, అభివృద్ధి చేయలా. ఎక్కడికెక్కడ గుంటలు, ఏమి చేయలేని పరిస్థితి. ఒక నాయకుడు, ఒక ప్రజల నుంచి ఎన్నుకున్న వ్యక్తి కూడా ఏం చేయలేని పరిస్థితి, అలాంటి పరిస్థితులు ఉండింది. ఈరోజు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న వ్యక్తి. 2020 అని ఆ రోజుల్లోనే తీసుకొని వస్తే ఆయన్ని నవ్వులు పాలు చేశారు, ఏదంటే అది మాట్లాడారు. లాస్ట్కి ఆయనకి జైలుకి పంపించారు. ఈరోజు పర్యవసానం అనుభవిస్తున్నారు. ఈరోజు ఏమైంది, రాష్ట్రం ఆయనకి పెద్దపీట వేశారు. ఈ 5 సంవత్సరాలు గత ప్రభుత్వ పాలన, ఈ ప్రభుత్వ పాలన మీరే చూస్తారు, ఎంత అభివృద్ధి చేస్తారనేది సాక్షాత్తు చూస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు.
నారాయణ సార్ గారు ఈ 72,000 రూపాయ 72,000 మెజారిటీతో పైచిలుకు మెజారిటీతో గెలిపించారు ప్రజలు. ఆయన మన nellore జిల్లాకి మంచి నిధులు తీసుకుని వచ్చేసి ఆయన మన nellore సిటీని అభివృద్ధి చేస్తారని, అదేవిధంగా ఈ సందర్భంగా మన ఇంకొక మంత్రివర్యులుగా ఆనం రామనారాయణ రెడ్డి గారిని కేటాయించారు. ఆయన మన nellore జిల్లాకి ఇద్దరు కలిసి nellore జిల్లాని అభివృద్ధి చేస్తారని ఆకాంక్షిస్తూ మన 52వ డివిజన్ ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి ఇదే నా శుభాకాంక్ష.
ఎన్నికల్లో 2014లో వైఎస్ఆర్సీపీ ఒక్కసారి ఒక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వమంటే మేము రాజశేఖర రెడ్డి గారి అభివృద్ధిని చూసి మేము ఒక్కసారి ఛాన్స్ ఇచ్చాము. కానీ మన పాత మాజీ ముఖ్యమంత్రి వర్యులు సంక్షేమానికి పెద్దపీట వేశారు కానీ అభివృద్ధికి పెద్దపీట వేయలేదు. అదేవిధంగా యువతకు వేరే దారిని పట్టించారు. వాళ్ళకి ఉద్యోగాలు లేక చాలా కష్టపడతా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే తెలుగు గడ్డ, తెలుగు జాతి పేరుని నిలబెట్టాలి అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న వ్యక్తి, 40 సంవత్సరాలు ముందుగా ఆలోచించే వ్యక్తి, ఉమ్మడి రాజధాని ఉమ్మడిగా ఉన్నప్పుడు మన రాష్ట్రం హైదరాబాద్ని ఎంతో అభివృద్ధి చేసిన వ్యక్తి, అపూర్వ అనుభవం కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులు అవ్వడం మాకు చాలా గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం. మేము కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి విజన్ ఖచ్చితంగా ఆయన చేస్తారని ఎంతో కాన్ఫిడెన్స్గా ఉన్నాం. ఎందువల్ల అంటే 4 పదుల వయసు అనుభవం కలిగిన వ్యక్తి రాజకీయంలో అతను రాజకీయ దిట్ట, అపార అపార చాణక్యుడు అతను. ఆయన చేతిలో మన రాష్ట్రం నవ్వుల పాలైపోయేది. గత పాలనలో చూస్తే పక్క రాష్ట్రాల వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ని నవ్వుల పాలుగా భావించేవాళ్ళు. కానీ ఈరోజు మన రాష్ట్రానికి చాలా మంచి రోజు వచ్చింది, చాలా అరుదైన అవకాశం కూడా దొరికింది. ఆ అరుదైన అవకాశం ఏమిటంటే మనం కేంద్రంలో మన ఎంపీలు కీలకంగా తయారయ్యారు. అందువల్ల ఖచ్చితంగా కేంద్రంతో ఎటువంటి పనినైనా మన రాష్ట్రానికి అభివృద్ధి చేసుకునే సామర్థ్యత మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులకి టాలెంట్ ఉంది. అందువల్ల మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, మా యువతకి ఉపాధి కలుగుతుంది అని మేము కోరుకుంటున్నాం. అందువల్ల సంబరాలు కూడా మన యువత అంతా చేసుకుంటున్నాం. Thank you.
52వ డివిజన్లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసుకున్నందుకు ఈరోజు సంబరాలు చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి, ఓటు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.